హాయ్ అండి, టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? మ్మ్, ఏంటి సాగర్ సూపర్గా రెడీ అయ్యో? అవునులే, గవర్నమెంట్ ఉద్యోగస్తులు గారు మేము అసలు కనపడతామో లేదో సార్కి రేపటి నుంచి. అదేంటి నర్మదా అలా అంటావు? అది కాదు సార్, మీ కంటికి మేము కనపడతామో లేదో అని. అది ఏం లేదు నర్మదా, అంటే గవర్నమెంట్ ఉద్యోగంలో జాయిన్ అవుతున్నావు కదా అందుకని అన్నాను. అవునులే కానీ మమ్మల్ని పట్టించుకుంటారో లేదో. సరే కానీ నువ్వు అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నావా లేదా? మర్చిపోయాను నర్మదా అని చెప్పేసి అపాయింట్మెంట్ తీసుకుంటే నీవు మర్చిపోయావు, యుద్ధానికి వెళ్తూ ఆయుధాలు మర్చిపోయినట్టు అయిపోయింది నీ పరిస్థితి. అయినా నాకు అందమైన ఆ తెలివైన అందమైన భార్య ఉందిగా, తను చెప్తుందిలే అంటే సరే కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈ లోపల సాగర్ డబ్బులున్నాయా నీ దగ్గర? ఈడుస్తుంటే ఒక్క రూపాయి కూడా లేదు నర్మదా. ఉండు ఒక్క నిమిషం, ఇదిగో ఫైవ్ థౌజండ్ నీకు జాబ్ వచ్చినందుకు నేను గిఫ్ట్ ఇస్తున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏంటి ఉద్యోగంలోకి వెళ్తున్నావు కదా, నీ పై అధికారులతో గౌరవంగా ఉండు, నీ తోటి తోటి వాళ్ళతో నీ కొలీగ్స్తో ఫ్రెండ్లీగా ఉండు, అంతేగాని ఎప్పుడు భయపడకు, అర్థమవుతుందా సాగర్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎందుకు ఐదు వేలు నర్మదా, నాకు రెండు వందలు మూడు వందలు ఇస్తే రానుపోను ఛార్జెస్ సరిపోతాయి కదా. అది కాదు, నువ్వు ముందు మెయిన్ ఎవరైనా అడుగుతారు, పార్టీ అడుగుతారు, నీ తోటి వాళ్ళు అందరూ ఆ పార్టీ అడుగుతారు కాబట్టి అయినా ఉంచుకో అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయినా నాన్న ఎప్పుడు ఏదో ఒకటి అంటూ ఉంటాడని నా భార్య కూడా నా ఉద్యోగం చేయడం ఇష్టం లేదా అనుకుంటుందేమో అనుకున్నాను. లేదు సాగర్, నేను ఉద్యోగస్తురాలిని, నా భర్త కూడా ఉద్యోగం అయితే నాకు హ్యాపీగా ఉండదా అంటూ ఉంటుంది నర్మద. ఇలా ఉండగా ఏంటే తింగరదాన ప్రేమ, ఏంటి రెడీ అయ్యావా? నువ్వు రెడీ అయ్యే లోపల ఎగ్జామ్ అయిపోయి వాళ్ళ రిజల్ట్ కూడా ఇచ్చేసేటట్టు ఉండరా, వస్తున్నాను. ఏంటి అన్నీ పెట్టుకోవద్దా? కాటుక పెట్టుకోవాలి, ఐలైనర్ వేసుకోవాలి, మ్యాచింగ్ బొట్టు పెట్టుకోవాలి, మ్యాచింగ్ గాజులు వేసుకోవాలి, ఇలా చాలా ఉందిరా అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రేమ. ఏంటి ఇది ఒక డ్రెస్సా అంటే అందుకనే కదరా నిన్ను ప్రేమించాను అనుకుంటూ ఉంటుంది నెమ్మదిగా. ఇలా కాదు కానీ ఇంకో డ్రెస్ ఇస్తానని చెప్పేసి ఒక డ్రెస్ ఇస్తాడు. డ్రెస్ ఇచ్చేయగానే షాక్ అయిపోయి, ఏమే తింగరదానా నువ్వు ఇంకా చాలా బాగున్నావు అని, ఏదో చెత్తదానిలా ఉంటావు అనుకున్నాను కానీ భలే ఉన్నావు తింగరదానిలా కాకుండా అని చెప్పేసి అంటూ ఉంటే సిగ్గుపడుతూ ఉంటుంది. కూర్చోపెట్టి జడేసినట్టు వేస్తారు. అరే నాకు చాలా భయంగా ఉందిరా, మావయ్య గారికి తెలిస్తే పెద్ద గొడవ అయిపోతుందిరా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈ లోపల వల్లి కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి అటు ఇటు తిరుగుతున్నావు? వల్లి వాళ్ళ నాన్న అటు ఇటు తిరుగుతాడు, వాళ్ళ అమ్మ తిడుతుంది, ఏంటి అటు ఇటు తిరుగుతున్నాడు, మేధావులు ఇలాగే తిరుగుతారు, మూసుకుని వచ్చి కూర్చుంటే బాగుంటుంది, లేదనుకో వాయించేస్తానంటూ ఉంటుంది అని చెప్పేసి కూర్చుంటే, అది కాదమ్ముడు నాకు చిన్న డౌట్ వచ్చింది, ఎలా సాగర్కి ఉద్యోగం వచ్చేసింది, ఏదో ఉంది అమ్మడం మతలబు తెలుసుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. కరెక్ట్గా లోపలికి వచ్చే లోపల నా నర్మద క్యారేజీ తెద్దామని సాగర్కి ఆలోచిస్తూ ఉండగా వస్తూ ఉండగా ఈ పందికొక్కులు ఇంటి నిండా తొలిచేస్తున్నాయి, ఎలా అయినా మంటెట్టేయాలి, లేకపోతే వాతెట్టే మంటెత్తేయాలి, లేకపోతే మందెట్టేయాలంటే అవునవును ఎంత చెప్పినా వినట్లా, వీటికి వాతలే కరెక్ట్. చూసావా అమ్మ నన్ను పంది మనని పందికొక్కులు అంది, ఆ విలన్స్ అన్నాక ఏవోటి అంటారు అమ్మడో, పట్టించుకోకూడదు, ఉండు మేము సాగర్తో మాట్లాడొస్తాం అని చెప్పేసి ఇద్దరు వెళ్తారు. ఏంటి సాగర్ రెడీ అవుతున్నావా, గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించావయ్యా నువ్వు చాలా, కానీ గవర్నమెంట్ ఉద్యోగానికి లంచాలు అవి ఇవి ఇవ్వాలి కదా, ఎంత ఇచ్చావు పాతిక. ఏంటి నేను లంచం తీసుకోవడం ఏంటి, నేను లంచం ఇవ్వడం ఏంటి, నేను అసలు లంచమే ఇవ్వలేదు ఏంటి అని మాట్లాడుతూ ఉండగా ఈ లోపు నర్మద వస్తుంది. ఏంటి ఇక్కడున్నావక్క అంటే, ఏం లేదు, ఓహో మీరు ఇక్కడున్నారని అక్కడుందా, అదిగో బయట తొంగి చూస్తుంది. ఏంటి సాగర్ అంటే, ఏం లేదు ఏం లేదు, ఉద్యోగం బాగా చెయ్యి బాబు, ఆల్ the best అని వచ్చాము అని చెప్పేసి అంటే, ఇంకా సాగర్ సరే అయితే నర్మదా బయలుదేరతాను అని అంటే, నువ్వు వెళ్ళేటప్పుడు నాన్నగారు మీ మావయ్య గారికి చెప్పు, అర్థమైందా పద అని చెప్పేసి అంటే కూర్చుంటారు అందరూ. నాన్న అని అనేసరికి ఏమీ మాట్లాడ్డు. ఏ ఏ బుజ్జమ్మ ఏంటి తీపిగా ఉందంటే, ప్రేమ కొంచెం ఎక్కువై ఉంటుందండి అందుకనే అంత తీపిగా ఉంది కాఫీ అంటే, నాన్న నేను ఉద్యోగానికి వెళ్ళొస్తాననేది ఆశీర్వాదం తీసుకుంటుంటే పక్కకు పెట్టేసుకుంటాడు. కరెక్ట్గా బుజ్జమ్మ వచ్చి, అందుకనే నర్మదా నేను ఉద్యోగం చేయడం ఎవరికి ఇష్టం ఉండదు, అందుకనే నేను అందుకనే నేనేమి చేయ చెప్పను అన్నాను. సరే అయితే నర్మదా వెళ్ళొస్తానని చెప్పేసి వెళ్తూ ఉంటాడు. ఈ లోపల కరెక్ట్గా బుజ్జమ్మ అంటది, ఒరే ఆగరా అని చెప్పేసి వచ్చి, ఒరే పిల్లలు పుట్టాక కన్నవాళ్ళకి ఆశలు కోరికలు అన్నీ ఆగిపోతాయిరా, ఎంతసేపు వాళ్ళ గురించి వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఎలాగ ఎదుగుదల చేయాలి, వాళ్ళకి ఎలాగ సాగాలి అనేది ఆలోచిస్తాం. కానీ ఎప్పుడైతే మీ మీకోసం ఇలా ఆలోచించడంలో మీ పిల్లల కోసం కన్నవాళ్ళు చాలా వదిలేసుకుంటారా, అందులో మీ నాన్న మీకోసం చాలా చేశాడు, మీ ఎదుగుదల కోసం మీకోసం చాలా చేశాడురా, అది తెలుసుకుంటే బాగుంటుంది. నువ్వు ఉద్యోగం చేయడం తప్పనట్లేదు, కానీ నువ్వు ఉద్యోగం చేయాలని ఆలోచన ఉన్నప్పుడు చెప్పాలి కదా, చెప్పాల్సిన బాధ్యత నీకుంది అని చెప్పేసి బుజ్జమ్మ అంటూ ఉంటుంది. అలాగ ఇలా అయితే కొనసాగుతుంది. ఇంకో ఏంటంటే ఇందులో సాగరు ఈ పాతిక లక్షలు ఎక్కడి నుంచి తెచ్చాడు అనేది వల్లి వాళ్ళకి అసలు అంతు చిక్కని విషయం. అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్దో తెలియదు. కానీ ఇప్పుడు జరిగిన విషయాలు ఏంటంటే అమూల్య విషయం పక్కకు పోయి సాగర్ విషయం ఎదుర్కొచ్చింది. అసలు ఏంటంటే వల్లి గురించి ఎవరు ఏమీ పట్టించుకోరు. ఇదే ఇదేమి సీరియల్లో నాకైతే తెలియట్లేదండి. నా వీడియోస్కి ఇదైతే సీరియల్ ఎపిసోడ్ అయితే ఇదేనండి ఇవాళ. ఇంకా ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్దో చూద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.